జై శ్రీమన్నారాయణ. పూర్వము ఇప్పటిలా పుస్తకాలు, ప్రసార మాధ్యమాలు లేవు. తాళపత్రాలలోనే ఏ విషయమైనా ఉండేది. కావ్యాలు, రచనలు చేయని కాలంలో మునివాసం చేసిన విద్యార్థులు వారు నేర్చుకున్న కళను అందరికీ పంచటానికి రాగయుక్తంగా పాడుతూ, వినిపిస్తూ పల్లెల్లో, నగరాల్లో తిరిగేవారు. వారు వారు నేర్చుకున్న విద్యను 10 మందికి తెలియచెప్పి ప్రజలిచ్చిన కాయ పండును తీసుకుని ముందుకు కదిలేవారు. అది యాచన కాదు, బోధించటము. అలానే లవకుశులు రామగాథను గానం చేస్తూ పర్యటిస్తూ అయోధ్య చేరి శ్రీరాముని గాథను శ్రీరామునికే వినిపించారు.